ఇటీవల ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో దట్టమైన అటవీ ప్రాంతంలో జరిగిన భారీ ఎన్కౌంటర్లో మావోయిస్ట్ పార్టీ అగ్రనేత బడా చొక్కారావు అలియాస్ దాదా అలియాస్ సుధాకర్ చనిపోయారంటూ వచ్చిన వార్తలపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మావోయిస్ట్ పార్టీలో కీలక నేతగా, స్పెషల్ మిలిటరీ కమిషన్ కార్యదర్శిగా చొక్కారావు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా కూడా ఆయన పనిచేశారు. కాగా ఈ నెల 16న జరిగిన ఎన్కౌంటర్లో దాదాపుగా 17 మంది మావోయిస్టులు మరణించినట్లు ఆ పార్టీ చెబుతుండగా, పోలీసులు మాత్రం 12 మంది మాత్రమే చనిపోయారని కొందరి పేర్లను ప్రకటించారు. అయితే మావోయిస్ట్ పార్టీ పేరు మీద ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో విడుదలైన లేఖలో సైతం కొన్ని పేర్లను ఇచ్చారు. అందులో సుధాకర్ బాబు పేరు ఉన్నట్లుగా కూడా పేర్కొన్నారు. అయితే వీరిపై అంతర్గతంగా విచారించిన యాంటీ నక్సలైట్ విభాగం అధికారులు మాత్రం చొక్కారావు అలియాస్ సుధాకర్ బాబు మృతి వార్తను ధృవీకరించడం లేదు. నవ తెలంగాణతో ఒక సీనియర్ ఇంటెలిజెన్స్ అధికారి మాట్లాడుతూ, చొక్కారావు చనిపోయారని వారు చెబుతున్నారు, కానీ మాకు ఇప్పటివరకు సమాచారం ఎక్కడ కూడా ధృవీకరణ కాలేదు. ఒకవేళ చొక్కారావు ఈ ఎన్కౌంటర్లో మరణిస్తే మావోయిస్టు పార్టీకి తెలంగాణలో తీరని దెబ్బే అని చెబుతున్నారు. గత ఏడాది నుంచి ప్రస్తుతం వరకు జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు పార్టీకి కోలుకోలేని దెబ్బలు తగిలాయని పోలీసులు, ఉన్నతాధికారులు అంచనా వేస్తున్నారు. పీపుల్స్ వార్ నుంచి మావోయిస్టులుగా రూపాంతరం చెందిన తర్వాత ఆ పార్టీకి తెలంగాణకు చెందిన నాయకత్వమే వెన్నుదన్నుగా నిలిచిందని ఒక అధికారి చెప్పారు. ప్రస్తుత కేంద్రం కమిటీలో మొత్తం 19 మంది సభ్యులు ఉండగా, అందులో 13 మంది అగ్రశ్రేణి నాయకులు తెలంగాణకు చెందిన వారే కావడం విశేషం అని వారు చెప్పుకొచ్చారు. వృద్ధాప్యంలోకి నాయకత్వం చేరుకున్నప్పటికీ కొత్తగా చేరుతున్న కేడర్కు వారి మేధాశక్తికి ప్రేరణగా సాగుతున్నదని ఆయన అభిప్రాయపడ్డారు. 2026 నాటికి దేశంలో మావోయిస్టులు అనేవారు లేకుండా, ఆ పదం వినపడకుండా చేయాలనే లక్ష్యాన్ని ఒకవైపు కేంద్ర ప్రభుత్వం, మరోవైపు మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాలు నిర్దేశించుకోగా, ప్రస్తుతమున్న కేంద్ర కమిటీ నిర్వీర్యమయ్యేంత వరకు ఆ లక్ష్యాన్ని చేరుకోలేమని మరో సీనియర్ ఐపీఎస్ అధికారి వ్యాఖ్యానించారు.
ఇంతకీ ఛత్తీస్గఢ్ కాల్పుల్లో మావోయిస్టు అగ్రనేత సుధాకర్ బాబు అలియాస్ దాదా చనిపోయారా లేదా అనేది విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఈ స్పెషల్ దాడుల గురించి, ఎన్కౌంటర్ల గురించి మీరేమనుకుంటున్నారు? మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.